హలో అండి అందరికీ, welcome back to our channel Renu Asha. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలోనూ మేము కూడా ఉండాలి. చూసారు కదా, ఇంకొక సరికొత్త కలెక్షన్తో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. ఇవన్నీ కూడా క్రిస్మస్, న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి అండి. అన్ని శారీస్ మిక్స్డ్ శారీస్ అండి. ఇవైతే మిక్స్డ్ కలెక్షన్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉందో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంకా పెరగడానికి అయితే మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా బిజినెస్ అయితే పెట్టుకున్నాము, మా ఈ బిజినెస్కి అయితే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మరి టైం వేస్ట్ చేయకుండా మా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, మిక్స్డ్ కలెక్షన్ అయితే అన్నాను. ఇందులో స్టోన్ వర్క్స్ ఉంటాయి, లెనిన్ కాటన్ ఉంటాయి, భాగల్పూరి కాటన్ ఉండిద్ది, అన్ని రకాలైన శారీస్ ఉంటాయండి. చూడండి ఒక్కసారి, అసలు ఈ శారీ చూసారా అండి ఎంత బాగుందో. ఇదిగోండి ఫ్రెండ్స్ పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. మిగతా శారీ మొత్తం కూడా మీకు చూసారా ఫ్రెండ్స్, శారీ అయితే ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది కదండి. ఆల్ మిక్స్డ్ ఐటమ్ అని చెప్పాను కదండి. ఈ శారీ అయితే ఇంత బాగుంది, ఇంత హెవీగా ఉంది, స్టోన్స్ వచ్చాయి, ఎంత అనుకుంటున్నారా అండి? ఓన్లీ 249 రూపీస్ అండి. All over India free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా మీకైతే కొరియర్ అవైలబిలిటీ ఉందండి. ఓన్లీ 249 ఫ్రెండ్స్. ఎవరు అయితే ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, నేనైతే చెప్తున్నాను. ఎవరికైతే ఈ శారీ నచ్చిందో తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో? చూసారు కదా ఫ్రెండ్స్, శారీ అయితే ఎంత బాగుందో. వీటికైతే బ్లౌజులు రావండి, బ్లౌజులు అయితే రావు. మీకు శారీ మొత్తం కూడా ఫుల్ శారీ అండి. ఎలాంటి మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఉండవు. ఎక్సలెంట్ ఫ్రెష్ శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్. ఆల్ శారీస్ కూడా ఇక్కడున్న శారీస్ అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఓన్లీ 249 రూపీస్ అండి. తొందరగా అయితే తీసేసుకోండి. ఎవరికైతే ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. డన్. నా నెక్స్ట్ శారీ అయితే చూసారా ఫ్రెండ్స్, గ్రే కలర్ అండి. గ్రే కలర్ శారీ సూపర్ ఉంది కదండి. ఇదిగోండి శారీ, ఫుల్ శారీస్ ఫ్రెండ్. ఎక్కడా కానీ మీకు మిస్ప్రింట్ కానీ మిస్టేక్స్ కానీ ఉండవండి. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా చిన్న చిన్న బూటీస్తో అయితే వచ్చేసిందండి. ఇది పైన కనిపిస్తున్న లేయర్ ఉంది కదా, ఇదైతే మీకు పళ్ళు పాట్ అండి. ఇదైతే పళ్ళు పాట్. వీటికైతే బ్లౌజులు ఉండవు ఫ్రెండ్స్, అదైతే గమనించగలరు. ఆల్ ఓవర్ ఇండియా మీకైతే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. Saris only 249 rupees, only 249 rupees అండి. ఇదిగోండి అన్ని శారీలు అయితే ఇలా ఓపెన్ చేయలేను కదా ఫ్రెండ్స్, చూసేసుకోండి.
చూడండి ఒక్కొక్క శారీ అసలు ఎంత బాగున్నాయోనండి అన్ని. నేను ఒక్కొక్క శారీ అయితే వేస్తున్నాను కదా ఫ్రెండ్స్, మీరు తొందరగా అయితే ఏ శారీ అయితే మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. భాగల్పూరి అండి, ఇది వచ్చేసి భాగల్పూరి శారీ. అసలు ఎంత మెత్తగా ఉండిద్దో తెలుసా ఫ్రెండ్స్. కడ్డీ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. వీటికైతే బ్లౌజులు ఉండవండి. చాలా చాలా మెత్తగా ఉందండి. ఏ ఏజ్ అయినా వాళ్ళు ఏజ్ వాళ్ళైనా కానీ చక్కగా వేర్ చేయగలరు, అంతా బాగుందండి శారీ అయితే. Cream colour sari. Next చూడండి పింక్ కలర్ శారీ. ఇదిగోండి నెక్స్ట్ శారీ చూసారా ఫ్రెండ్స్, రేడియం అండి, రేడియం శారీ అండి. వీటికైతే బ్లౌజులు ఉండవు, మీరైతే గమనించగలరు. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు, చక్కగా వీటికైతే పైపింగ్ ఇచ్చారండి, చాలా బాగుంది కదా. ఇవే శారీస్ ఫ్రెండ్స్ మీరు విత్ బ్లౌజ్ కొనాలంటే మీకు 700 800 మినిమం ఉంటుందండి. మాకైతే బ్లౌజ్ లేకుండా వచ్చినాయండి, బ్లౌజ్ అయితే ఉండదు, అదైతే గమనించగలరు. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, తొందరగా తీసేసుకోండి. భాగల్పూరి శారీ అండి, చూసారా ఎంత బాగుందో, బార్డర్ చూసుకోండి ఒక్కసారి. ఇదిగోండి నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్. గ్రీన్ అంటే గ్రీన్ కాదండి, ఇది వచ్చేసి షేడ్ అయితే ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి లెనిన్ అండి, లెనిన్ కాటన్ అండి. దీని మీద ఫుల్ ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ అయితే ఉంది ఫ్రెండ్స్. తొందరపడండి, ఏ శారీ నచ్చినా గానీ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఆల్ శారీస్ ఓన్లీ 249 రూపీస్ అండి, 249 రూపాయలు, all over India free shipping. Sari చూసారా ఫ్రెండ్స్, భాగల్పూరి అంటారండి దీన్ని. కాటన్ అండి, అటు కోటా రాదు అటు కాటన్ రాదు. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు, సూపర్ ఉంది కదా అండి. చాలా మెత్తగా ఉంటాయండి ఈ శారీస్ అయితే, చాలా మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎవ్వరు కూడా ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ శారీ చూసారా అండి, డిసెంబర్ కలర్, చాలా బాగుందండి. థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చేసింది. చూడండి బార్డర్ కూడా థ్రెడ్ వర్క్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అండి. విత్ బ్లౌజ్ ఈ శారీస్ మీరు కొనాలంటే మాత్రము 700 తక్కువగా ఉండవండి. వితౌట్ బ్లౌజ్ అయితే మాకు ఆఫర్లు వచ్చినాయి, మేము అదే ఆఫర్ని మీకు కూడా స్పాన్సర్ చేస్తున్నాము. ఓన్లీ 249 రూపీస్ అండి. అసలు ఈ కాంబినేషన్ ఎన్నేళ్ళు అయిందో కదండి చూసి, చూసారా అసలు ఈ కాంబినేషన్ ఇప్పుడు ఎక్కడా లేదండి, చాలా బాగుందండి. ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా బాగుందండి. ఏంటి చీరలు అలా ఉన్నాయి, పండక్కే కట్టుకోవాలా అనుకుంటున్నారా? మీరైతే పండక్కి ఇంట్లో ఉండరు కదండి, ఎవరో ఒకళ్ళ ఇళ్ళకైతే వెళ్తారు కదా. నేనైతే వెళ్తానండి. అలా వెళ్తున్నప్పుడు 2 డేస్ కోసం ఏదో ఒక శారీని అయితే తీసుకెళ్ళాలి. చక్కగా ఇలాంటి శారీస్ వెయిట్ లెస్ అండి, వెయిట్ లేవు, వెయిట్ లెస్ శారీస్ అండి. చక్కగా వేర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, అవునా కదా చెప్పండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయండి. భాగల్పూరి శారీ అండి. బార్డర్ చూడండి ఒక్కసారి, అసలు ఎంత బాగుందోనండి బార్డర్ అయితే. ఇదిగోండి ఎంత బాగుందోనండి ఈ శారీ చూసారా ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందో. ఫుల్ హెవీ వర్క్ అండి, ఫుల్ వర్క్ శారీ అయితే వచ్చేసిందండి. దీని మీద చూసారా అసలు ఎంత బాగుందోనండి. ఈ ఆఫర్ లో అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు మీ దగ్గరికి, ఎవరు అయితే ఈ ఆఫర్ ని మిస్ చేసుకోవద్దు. ప్యూర్ పట్టు అండి, పట్టు శారీ అండి. చూసారా ఎంత బాగుందో. ఫుల్ శారీ ఇదే వేవింగ్, ఇదే థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. ఇదే థ్రెడ్ వేవింగ్ అయితే ఇదే ఉందండి. ఫుల్ పట్టు శారీ అండి. ఇదైతే ఓన్లీ 249 రూపీస్. ఎవరండి ఈ రోజుల్లో 249 కి పట్టు శారీస్ ఇస్తున్నది? నెక్స్ట్ శారీ చూసారా అండి, ఎవరైనా కట్టుకోవచ్చండి. ఇది వచ్చేసి ఏజ్డ్ వాళ్ళే కట్టుకోవాలా, ఇలాంటివి కట్టుకుంటారా అనుకోవద్దు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయండి. వెయిట్ లెస్ శారీస్ అండి, వెయిట్ లెస్ శారీస్. ఎంత బాగుందోనండి. నెక్స్ట్ శారీ మీరు చూసారంటే అవాక్ అవ్వాల్సిందే. చూడండి ఒక్కసారి ఎంత బాగుందో కదండి. ఫుల్ వర్క్ శారీ అండి. ఈ బార్డర్ చూసారా అండి, చూడండి బార్డర్ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫుల్ వర్క్ అయితే ఉంది దీని మీద. ఎవ్వరూ అయితే ఈ ఆఫర్ ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎంత బాగుందోనండి ఈ శారీ. ఎవ్వరూ అయితే ఈ శారీని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. బ్లాక్ అండి, ఇది వచ్చేసి black sari. Full thread work అయితే ఉందండి దీని మీద. చూడండి ఒక్కసారి, ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే ఉంది friends. Full thread work sari అండి. ఎవరు కూడా ఈ ఆఫర్ ని మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే తప్పకుండా ఫాలో చేయండి. మంచి కలెక్షన్ అయితే మీ ముందుకైతే తెస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ చూడండి, అసలు ఎంత బాగుందోనండి కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి మన నెక్స్ట్ శారీ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదండి. ఎల్లోకి రెడ్ బార్డర్ అయితే వచ్చేసిందండి. నేనైతే శారీస్ ఓపెన్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తే మళ్ళీ దానికి ఫోల్డ్ చేయడం అయితే చాలా కష్టంగా ఉంటుంది. ఇదైతే ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ అండి. గ్రే కలర్ మీద హెవీ వర్క్ అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ప్యాచ్ వర్క్ లాగా ఫ్యాన్సీ శారీ అండి. గ్రే కలర్ మీద గోల్డ్ వర్క్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి ఎంత బాగుందో. థిక్ గ్రీన్ కలర్ శారీ అండి. గ్రీన్ కలర్ శారీకి అయితే రెడ్ బార్డర్. దీనికి పళ్ళు పాటు చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు. ఎంత బాగుందో కదండి. ఇలాంటి శారీస్ మీరు విత్ బ్లౌజ్ మీరు ఫ్రెష్ శారీస్ కానివ్వండి, మంచి షోరూంలో మీరు కొనాలంటే ఖచ్చితంగా 700-800 ఎబోనే ఉంటాయండి. 700-800 ఎబోనే ఉంటాయి. మాకైతే ఈ శారీస్ అన్నీ కూడా లాట్లో వచ్చిన శారీస్ అండి.
అంటే మినిమం స్టాక్ తీసుకుంటే ఇస్తారు కదండి, అలా మాకు వచ్చిన రేట్కే మేము మీకు అందిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ శారీస్ లో మీకు ఏ శారీ నచ్చినా గానీ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈ శారీస్ అన్నిట్లో కూడా అన్ని కూడా ఓన్లీ 249 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా అండి? ఇవైతే మాకు లాట్లో వచ్చినాయండి. మాకు వచ్చిన రేట్కే మేము మీకు అందించాలి అనే కాన్సెప్ట్ తో అయితే పెట్టేశానండి. ఓన్లీ 249 రూపీస్. మీకు ఏ శారీ నచ్చినా కానివ్వండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ శారీ అయితే ఏంటో డిఫరెంట్ గా కనిపించింది ఫ్రెండ్స్, అందుకే మీకు కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిద్దాం అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, గ్రే కలర్ శారీ అండి. పళ్ళు చూసారా? ఇది పళ్ళు అండి. రిచ్ పళ్ళుతో అయితే వచ్చేసిందండి. శారీ మొత్తం మీకు ఇలా ఉందండి. శారీ మొత్తం కూడా గ్రే కాన్సెప్ట్ అండి. పళ్ళు వచ్చేసి పింక్ అండి. వీటికైతే బ్లౌజులు ఉండవండి ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే చూసుకోండి. వీటికైతే బ్లౌజులు ఉండవు. ఇదే శారీ విత్ పింక్ బ్లౌజ్ తో నేనే ఒక 1000 రూపీస్ కి పెడతానండి. ఇది బ్లౌజ్ లేదు కాబట్టి, అది కూడా మాకు లాట్లో వచ్చినాయి కాబట్టి మాకు ఒరిజినల్ కాస్ట్ లోనే మీకు కూడా అందిస్తున్నాము ఫ్రెండ్స్. ఈ శారీస్ అన్ని కూడా ఓన్లీ 249 రూపీస్ అండి. ఇదండి ఇవాళ నా కలెక్షన్ అయితే ఇది. మీకు నా శారీస్ నచ్చినాయి అని నేను అనుకుంటున్నానండి. మీకు నా స్టాక్ లో కనుక, నాకు ఈ శారీస్ లో కనుక ఏ శారీ నచ్చినా గానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి ఆఫర్ శారీస్ ని మీ ముందుకు తెస్తాను. మరొక మంచి స్టాక్ తో అయితే మీ ముందుకు రావడానికి రెడీగా ఉంటాను ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక కామెంట్ కూడా పెట్టండి, మా స్టాక్ ఎలా ఉంది, మా శారీస్ ఎలా ఉన్నాయి అనేది మాకు కూడా తెలిసింది కదా ఫ్రెండ్స్. Thank you అండి.